కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా సిగ్నల్ వద్ద పోలీసుల ఆధ్వర్యంలో Kids With Khaki కార్యక్రమం పురస్కరించుకొని ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, ఎస్పీ రాజేష్ చంద్ర పాల్గొన్నారు. చిన్నారులు ట్రాఫిక్ రూల్స్ పై అద్భుతంగా వివరణ ఇచ్చి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు హెల్మెట్ తప్పనిసరి, ట్రిపుల్ రైడింగ్, మద్యం సేవించి డ్రైవింగ్, ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం పూర్తిగా మానుకోవాలని సూచించారు. జీవన్ దాన్ స్కూల్ జెడ్పీహెచ్ఎస్ విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో పోలీసులు, విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
ఫోన్ నిక్షేపణ చేయడం పట్ల ఒక వ్యక్తిని రోడ్డుపై కొట్టుమిట్టాడుతున్నారు.
మొత్తం జరగమంటారు సార్, అలా కనిపిస్తలేదండి. ఇంకా జరగండి కదా. ఎన్నిసార్లు ఇప్పుడు మున్సిపల్ వాళ్ళ వాళ్ళందరూ కనబడాలట. మీరు కూడా కొద్దిగా సైడ్కి వస్తే మీరు ఏం ఇస్తలేరు కదా, రండి ఇటు.
ఎవరైనా జరిగిపోయినప్పుడు రోడ్డు ప్రమాదంలో ప్రతిరోజు చిన్న మాటలలో అర్థం చేసుకునేంత ఓపిక ఉంది. చాలా ఆర్తనాదాలు విన్నాయి. కొత్తది నిర్లక్ష్యం ఇదే. ఒక రోడ్డు ప్రమాదంలో కుటుంబ సభ్యుని కోల్పోయిన ఒక రెండు నెలలు గడిచేసరికి
ఒక ఆర్ఫాన్ హోమ్కి తన మిగిలిన ఒక కొడుకుని ఇచ్చేస్తున్న తల్లి. గుండె ఎంత బరువైనా కూడా తప్పని నిర్ణయం తీసుకోవాల్సి వచ్చేసింది. తప్పదు. చూస్తేనే గొగుర్లు పొడిచేసే నిర్ణయాలు ఇవన్నీ. కానీ ఒక నిర్లక్ష్యం ఎంతటి పెద్ద ప్రమాదానికి ఒడిగట్టిందో చూస్తున్నాం. ఆర్తనాదాలు ప్రతి క్షణం. ఓ రోడ్డు ప్రమాదమా, మా కుటుంబాన్ని చిదిమేశావు, కుదిపేశావు, చివరికి ఈ బ్రతుకెందుకా అనే నిర్ణయానికి వచ్చేసేసావు. నెక్స్ట్, హ్యాపీ ఫ్యామిలీ, బాధ్యత గల పౌరులుగా ఉండడం.
మద్యం సేవించి వాహనం నడిపితే వాహనం నడపకూడదు. వాహనం నడపడం తీసుకున్నంత రోగం చేస్తుందని.
అన్నా
రోడ్డు
దగ్గర దగ్గర మిడిల్ రండి అమ్మా. చిన్న ప్లాకార్డ్స్ అన్ని పక్కన పెట్టేసేయండి.
ఆవిష్కరించినటువంటి మన జిల్లా కలెక్టర్ సార్ గారికి కూడా ధన్యవాదాలు. సేఫ్ కామారెడ్డి, గట్టిగా మీ చప్పట్ల ద్వారా safe Kamareddy, kids with khaki.
Sir, kids with khaki అనే ప్రోగ్రామ్ తో విద్యార్థులకు అవగాహన సార్. తద్వారా సేఫ్ కామారెడ్డి అనేది సాధించాలనేది మా ఆకాంక్ష సార్. జిల్లా పోలీస్ శాఖ తరఫున జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది సార్. అదేవిధంగా ఈరోజు విద్యార్థులు ఎవరైతే చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ ప్రోగ్రామ్ అటెండ్ అవుతున్నారో వివిధ మండలాల నుంచి నూట ఇరవై మంది పిల్లల్ని తీసుకోవడం జరిగిన విద్యార్థుల్ని అందరికీ ఇచ్చే చిరు జ్ఞాపికను మన జిల్లా ఎస్పీ సార్ లాంచ్ చేయవలసిందిగా కోరుచున్నాను. అయ్యా యముడా, నువ్వంటే అందరికీ భయమే. దాదాపుగా మా జిల్లాకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. గట్టిగా చప్పట్ల ద్వారా టూ సైడ్ ఒక సైడ్గా కామారెడ్డి జిల్లా పోలీసు లోగో ఈ మధ్యనే ఆవిష్కరించుకోవడం జరిగింది మన ఎస్పీ సార్ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా నేటి ప్రోగ్రాం సేఫ్ కామారెడ్డికి సంబంధించినటువంటి లోగో, అదేవిధంగా మన A S P Kamareddy B Chaitanya I P S I P S madam గారి ద్వారా బ్యాడ్జ్ని జీవదాన్ విద్యార్థికి అలంకరించబోతున్నారు. ఇది నేటి కార్యక్రమంతో ఈ విద్యార్థులందరూ రోడ్ సేఫ్టీ అంబాసిడర్ గా కాబోతున్నారు. వీళ్ళందరూ కూడా తిరిగి వారి వారి పాఠశాలలో ఉన్నటువంటి అందరికీ కూడా అవగాహన చేస్తారనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని శ్రీకారం చుట్టడం జరిగింది. సైడ్.
Hello.
Naveen, అది మొత్తం తీయి, సార్ మాట్లాడు.
Good morning to all.
Naveen తీయు.
S P గారికి, ఏఎస్పీ గారికి, all the police officers, media మిత్రులకు, ఇక్కడ Kamareddy citizens, and a very special good morning to all the students from Jeevadan School and Z P H S School. So ఈరోజు రోడ్ సేఫ్టీ టాపిక్ పైన ఒక స్ట్రీట్ ప్లే ఇక్కడ ఆ, నిజాం సాగర్ చౌరస్తా ఆ, లో చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లాలో చాలా effective policing and effective administration ఈ ఈసారి ఈ సంవత్సరం number of accidents and number of deaths చాలా డిక్రీజ్ అయిన అయినాయి. సో Major reasons for deaths and accidents are drunk, drunken driving or not putting helmet, over speeding, talking on a mobile phone while driving, or uh, wrong side driving. తర్వాత సమ్ రోడ్ కండిషన్స్ కూడా ఉండొచ్చు. సో అన్ని రెగ్యులర్గా ఇక్కడ కామారెడ్డి జిల్లాలో we are conducting road safety meeting and road safety కోసం చాలా స్టెప్స్ తీసుకోవడం జరిగింది. స్పీడ్ గన్స్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది నేషనల్ హైవేలో. ఇక్కడ సిగ్నల్స్ కూడా ఎక్స్ట్రా రిపేర్ కూడా చేయడం జరిగింది and they are also functioning. And చాలా అవగాహన కూడా కల్పిస్తున్నారు అవర్ ఎస్పీ గారు అండ్ ఎస్పీ గారు and entire police force. My best wishes and congratulations and uh, hearty congratulations to the students who participated in uh, today's program. And I hope, thank you.
Programme చేయడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకొని మీరందరూ కూడా ఒక ట్రైనర్స్ లాగా, ఒక అంబాసిడర్స్ లాగా మిగతా వాళ్ళకు కూడా ఈ మెసేజ్ అనేది కన్వే చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు సహకరించిన విద్యార్థులకు, స్కూల్ యాజమాన్యానికి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, మీడియా మిత్రులకు, పబ్లిక్కి అండ్ ఆల్మోస్ట్ పది నిమిషాలు కూడా ట్రాఫిక్లో వెయిట్ చేసి ఈ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసిన అందరి ప్యాసింజర్స్కి అండ్ రోడ్డు పై ఉన్న మిగతా పాదచారులు అందరూ కూడా నమస్కారం. Thank you.